ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడ సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సమయం. ఉపవాసం ఉండి ఏం చేశారంటండి, ఆ సంగతిని బట్టి దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను. ఈ రోజున మన జీవితంలో మన మనవి మన మనవి అంగీకరించబడాలంటే ప్రార్థన ఎప్పుడూ చేస్తూ ఉంటుంటాం, కానీ ప్రార్థనకి ఇంకోటి యాడ్ చేసుకోవాలి. ఏంటది? ఉపవాసాన్ని. అప్పుడు మన జీవితంలో కొన్ని మార్పులు వస్తాయన్నమాట. కాబట్టి ఉపవాస సమయం ఎలా ఉండాలి, ఎంత సమయం ఉండాలి అని చెప్పి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం అంటే ఆహార పదార్థాలు మానేయటం మాత్రమే కాదు, కానీ దేవుని సన్నిధిలో గడపాలి. అలాగే అన్నీ మానేసి కూర్చుంటే చాలా తేడా వస్తుంది ఆరోగ్యంలో. కాబట్టి మీరు ఖచ్చితంగా మంచినీళ్ళు తాగాలి ప్రతి వారు కూడాను. అప్పుడు జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. సరే, ఉపవాస సమయాన్ని ఎలా గడపాలి? ఇది చాలామందికి ఉండేటువంటి డౌట్ అనమాట. ఉపవాస సమయాన్ని శ్రద్ధగా, ఏకాగ్రతతో, పూర్ణ హృదయంతో దేవుని సన్నిధిలో గడపాలి, ప్రార్థించుకోవాలని చెప్పి నిర్ణయించుకోవాలి. హృదయం అంతటిని కూడా దేవుని సన్నిధితో మరి గడపాలి. దేవుని సన్నిధిలో కుమ్మరించుకోవాలి. దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, పఠించాలి, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించాలి. ఈ విధంగా లేకుండా మనం ఎంత చేసినా కూడా అదంతా కూడా వృధా అవుతుంది. ఎవరైతే దేవుని చిత్తాన్ని గ్రహిస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుంటారో, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటారో, అందులో ఉన్న అర్థాన్ని గ్రహించగలుగుతారో, అప్పుడు నీ పట్ల ఉన్న దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. అలాగే కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మీరు చదువుకున్నట్లయితే అక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయం దేవుడు తెలియజేస్తూ ఉంటుంటాడు. మనం వాక్యాన్ని చదువుతాం, ఆ చదివినటువంటి వాక్యాన్ని హృదయానికి అన్వయించుకోవాలి, హృదయాన్ని పరిశీలించుకోవాలి, ప్రతి పాపాన్ని బలహీనతని ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? కాబట్టి ఇక్కడ ఏకాంత స్థలంలో మోకాళ్ళూని ప్రార్థించడం ద్వారా, పరిశుద్ధ గ్రంథాన్ని పఠించడం ద్వారా గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి బలాన్ని, ఫలితాన్ని మనం పొందుకోగలుగుతాం. ఉపవాసం ఉన్నటువంటి సమయంలో మరి ఇతరితర పనులు, ఏ పనుల్లో మనసును పెట్టకూడదు, ఇతరులతో మాట్లాడకూడదు. దేవుని వాక్యాన్ని మాత్రమే చదువుకోవాలి, దేవుని సన్నిధిలో సంపూర్ణంగా నేను నీవు సమర్పించుకోవాలి. ఈ విధమైనటువంటి దీక్ష అంటారు దీన్ని, ఉపవాస దీక్ష అంటారు. అప్పుడు అలా చేస్తే ఫలితాలు వస్తాయి. కానీ ఈ రోజున మనం ఆ ఉపవాసం అంటాం, భోజనం మానేస్తాం అంతే. ఒక్కటి మాత్రమే భోజనం మానేస్తాం అంతే, మిగతాదంతా మామూలే, డైలీ రొటీన్గానే ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఫలితాలు ఇచ్చే ఉపవాసం చేయలేకపోతున్నాం. ఇరవై రోజులు చేస్తాం, నలభై రోజులు చేస్తాం, చేసాం ఒక సర్టిఫికేట్ చేసాం, ఒక సాటిస్ఫాక్షన్ అంతే తప్ప ఫలితం లేదు.
చేసామంటే చేసాం అంతే. దానివల్ల ఒక ఫలితం చూసినటువంటి వారు ఎవరన్నా కనిపిస్తున్నారంటే, ఈ ఉపవాసం ద్వారా నేను ఇది సాధించాను, ఈ ఉపవాస ప్రార్థన అనంతరం నేను ఎంత బలపడ్డాను, ఇంత ఈ జీవితంలో నా కార్యం జరిగింది, ఎక్కడ లేదు. ఎందుకంటే సంపూర్ణంగా దేవుని సన్నిధిలో మనల్ని మనం సమర్పించుకోం. అలాగ మనల్ని మనం సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు మంచి ఫలితాలు మనం చూడగలుగుతాం. మరి దీర్ఘకాల ఉపవాస ప్రార్థన చేస్తారు చాలామంది. ఆ దీర్ఘకాల ఉపవాసం వల్ల ఏమవుతుంది? శరీర బలహీనత వస్తుంది. అంటే తలపోటు, కడుపు నొప్పి, కడుపులో తిప్పడం, తల తిరగటం, ఇంకా ఏవేవో అది జరుగుతూ ఉంటుంటాయి. పిల్లలు గమనించాలి, శరీరంలో మార్పుల వల్ల తల తిరగటం ఇవన్నీ జరుగుతాయి ఉపవాసం వల్లే. ఉపవాసం ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతుంటుంటాయి. అటువంటివి కలగకుండా ఉండటానికి ఏం చేయాలంటారు మీరు? మంచి నీళ్ళు తాగాలి, నీళ్లు తాగాలి. వాటర్ వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉండాలి. ఆ వాటర్ తాగడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మన శరీరాలను బాధ పెట్టుకోవాలని చెప్పి, బలహీనపరచుకోవాలని చెప్పి దేవుడు కోరటం లేదు. కానీ మన శరీరాలు ఆరోగ్యంగా ఉండాలని, అవి దేవుని ఆలయాలుగా ఉండాలని చెప్పి దేవుని యొక్క ఆశ. మొదటి కొరింథీ మూడు పదహారు పదిహేడు మీరు చదువుకోండి. మీ దేహము దేవుని ఆలయమై ఉన్నది. కాబట్టి మనం కంట్రోల్గా ఉండాలి. ఉపవాసం అని చెప్పేసి కటిక ఉపవాసం అని చెప్పి నీళ్లు కూడా తాగకుండా కళ్ళు తిరిగి పడిపోతూ పిల్లలు మరి ఎలా దేవుని ఎలా స్తుతింటారు? దేవుని ఎలా మహింపరచగలుగుతారు? దేవుడు మీకు చెప్తే చేయాలి. కాబట్టి మనల్ని మనం జ్ఞానయుతంగా మలుచుకోవాలంటండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అన్నమాట. కాబట్టి అందరూ ఏంటంటే ఉపవాసం అంటే భోజనం అనేటివే మెయిన్ అనుకుంటారు, అంతే. ఇంకా ప్రార్థన ఉండదు, దేవుని సన్నిధిలో గడపటం ఉండదు, బైబిల్ చదవటం ఉండదు, దేవుని వాక్యం ఉండదు. ఏ ఎంత మామూలే మన జీవితం అంతా మామూలే, మన ప్రార్థన అంతా, మన ప్రవర్తన అంతా మామూలే, అన్నీ మామూలే. కానీ ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు. కాబట్టి ఎక్కువగా నీళ్లు తాగాలి ఉపవాసం ఉన్నటువంటి వారు. ఎక్కువగా నీళ్లు తాగటం వలన ఈ శరీరంలో ఉన్నటువంటి అవయవాలు, జీర్ణ వ్యవస్థ అంతా కూడా శుద్ధీకరించబడతాయి అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉపవాస సమయంలో ఆహారం మానేసేయాలి, కానీ ఎక్కువగా నీరు తాగాలి. ఆహారం మానేసేయాలి, ఎక్కువగా నీళ్లు తాగాలి. ఇది సత్యం అనమాట. కాబట్టి ఉపవాస ప్రార్థన సమయంలో నిన్ను నీవు పరీక్షించుకోవాలి. దేవుని చిత్తం కొరకై వేడుకొనటం మాత్రమే కాకుండా ఇతరుల కొరకు, నశించుచున్న సాతాను బంధకాల్లో బంధించబడుతున్నటువంటి సమస్యలో ఉన్నటువంటి వారందరి కొరకు విజ్ఞాపన చేయటం కూడా చాలా అవసరం. ఇవి ప్రియులారా, ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి. ఉపవాసం అంటే మానేయటం కాదు, చేయవలసింది కూడా చాలా ఉంది. భోజనం మాత్రం మానేయటమే కాదు, తినటం మాత్రమే మానేయటం కాదు, నిన్ను పరీక్షించుకోవటం మాత్రమే కాదు, దేవుని చిత్తం తెలుసుకోవడం కోసం వేడుకోవటం మాత్రమే కాదు, ఇంకా ఇతరుల గురించి ప్రార్థించాలి. నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలని ప్రార్థించాలి. సాతాను బంధకాలు ఎంతోమంది బంధించబడి వారందరూ విడుదల కొరకు ప్రార్థించాలి. ఇవన్నీ కూడా చేస్తూ దేవుని సన్నిధిలో కనిపెట్టాలి మనం.
కాబట్టి ఉదయం ఐదు గంటలకు మీరు ఉపవాసం స్టార్ట్ చేశారు, సాయంత్రం ఐదు గంటల వరకు ఉన్నారు. ఈ యొక్క పన్నెండు గంటల్లో మీరు ఏం చేశారు? ఎంత సమయం దేవునితో గడిపారు? ఎంత వాక్యం చదువుకున్నారు? ఎంత ప్రార్థన చేసుకున్నారు? ఎన్ని స్తుతులు దేవునికి సమర్పించారు? చెక్ చేసుకోవాలన్నమాట. ఎవరి విషయంలో చేదైనటువంటి అనుభవం మీతో ఉన్నది, ఎవరి పట్ల మీరు చేదు కలిగి ఉన్నారు, ఎవరి పట్ల మీరు ఎటువంటి మరి ఆలోచనలు కలిగి ఉన్నారు, ఇవన్నట్లు ఒప్పుకోవాలి, విడిచిపెట్టేసి కడిగేసుకోవాలి, హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. దేవా, నా పట్ల నీ ప్రణాళిక ఏంటి, నన్ను ఎక్కడికి నడిపిస్తున్నావు, ఎలా నడిపిస్తున్నావు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి ఉపవాస సమయాన్ని ఎలా గడపాలంటే ఈ విధంగా గడపాలి. ఎంతకాలం ఉండాలి బ్రదర్? ఎంత సమయం ఉండాలి ఉపవాసం? చాలామంది గంట ఉండొచ్చా, మరి పొద్దున్న తొమ్మిది గంటల నుంచి ఉండొచ్చా, సాయంత్రం ఉండొచ్చా? ఇట్లాగ అనేకమైన ప్రశ్నలు వేస్తూ ఉన్నారు, అనేకమైన ప్రశ్నలు. కాబట్టి ఉపవాసం ఎంతకాలం ఉండాలనేటువంటిది నీకున్న భారాన్ని బట్టి, ప్రభు నీకు ఇచ్చిన ప్రేరేపణను బట్టి, ఒక్కొక్క వ్యక్తి దేవునితో చేసుకున్న నిబంధన నిబంధన బట్టి ఉంటుంది. కాబట్టి ఒకరికి ఒకరికి సంబంధం ఉండదు. అందరూ ఒకేలా ఉండాలి, ఒకే సమయం ఉండాలి, ఒకే విధంగా ఉండాలి అనేటువంటి రూల్ ఏమి లేదు. అందరిది అన్ని సమస్యలు. ఒకరికి పెళ్లి కావాలి, ఒకరికి ఉద్యోగం కావాలి, ఒకరికి మరి పిల్లల చదువులు బాగుండాలి, ఒకరికి పిల్లలకి ఏదో రావాలి, పిల్లలకి ఇలా జరగాలి అలా జరగాలి, బంగారం కావాలి, వెండి కావాలి, ఇల్లు కావాలి, కారు, ఇలా ఏదో ఒక సమస్య ఉంటుంది. కొందరు ఆత్మలో బలపడాలి, దేవుని ఆత్మ చేత నింపబడాలి, దేవుని పరిచర్యలో వాడబడాలి, సంఘాలు విస్తరి, ఇలాగా కొంతమంది అనేక రక్షణ, ఇలా ఎన్నో అవసరతలు ఉంటాయి. కాబట్టి నీ అవసరాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను బట్టి, దేవుడి పట్ల ఉన్నటువంటి నీ యొక్క విశ్వాసాన్ని బట్టి, నీ శరీర సహకారాన్ని బట్టి, ఇవన్నీ చూసుకుని ఏం చేయాలంటండి, ఉపవాసం ఉండాలి. దేవునితో చేసుకున్న నిబంధనను బట్టి, నిబంధనను బట్టి చేయాలి ఉపవాసం అన్నది ఎప్పుడు కూడా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఒకరు రోజులు ఏం చేస్తారు, ఒక పూట భోజనం మానేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, కొన్ని గంటలు ప్రార్థనలు గడుపుతారు. దానిని ఒక్క పూట ఉపవాసం అంటారు. నువ్వు ఒక పూటే భోజనం మానేసావు, ఒక పూట అంతా దేవుళ్ళు గడిపావు, కొన్ని గంటలు ప్రార్థన చేసుకున్నావు, అదొక పూట ఉపవాసం. తప్ప తప్పు కాదు, చేయొచ్చు. ఒకవేళ నీకు ఒప్పుకున్నది పూట కాదు, నేను ఇరవై నాలుగు గంటలు ఉపవాసం ఉంటాను, ట్వంటీ ఫోర్ అవర్స్, ఇరవై నాలుగు గంటలు ఏమి తీసుకోను, ఏమి తీసుకోకుండా నేను ప్రార్థనే చేస్తాను, ఇరవై నాలుగు గంటలు దేవునికి సమర్పించుకుంటాను, ఎవరితో మాట్లాడను, ఏ పని చేయను. ప్రైజ్ గాడ్, దేవునికి స్తోత్రం. మంచిది, it's very wonderful. ఇరవై నాలుగు గంటలు కూడా నువ్వు ఎవరితో మాట్లాడకుండా ఏమి చేయకుండా దేవుని సన్నిధిలో గడిపి గదిలో కూర్చుని ప్రార్థన చేసుకుంటూ ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉంటే మంచి. దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రేయర్ అంటే ఒక్క దినపు ఉపవాస ప్రార్థన. ట్వంటీ ఫోర్ అవర్స్ దేవుని సన్నిధిలో గడపడం, ఇరవై నాలుగు గంటలు దేవుని సన్నిధిలో గడపడం మంచిదే, చాలా మంచిది. అది దేవుని సన్నిధిలో గడపడం ఉపవాస ప్రార్థన ఒకరోజే. కొంతమంది ఏం చేస్తారు, నాకు ఒక్కరోజు కాదు మూడు రోజులు నేను ఉపవాసం ఉండాలనుకుంటున్నాను, మూడు గంటలు, మూడు మూడు రోజులు అంటే మూడు ఇరవై నాలుగు డెబ్బై రెండు, డెబ్బై రెండు గంటలు నేను ఏమీ తినను అని చెప్పి అనుకుంటారు. అది మూడు రోజుల ఉపవాస ప్రార్థన, త్రీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్.
అర్థమైందా? ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది, త్రీ డేస్ ఉన్నది. కాబట్టి ఇక్కడ నీ ప్రార్థన అవసరత భారాన్ని బట్టి ఉపవాసం ఉండవలసినటువంటి సమయాన్ని నిర్ణయించవచ్చు అన్నమాట. కొంతమంది నలభై దినాలు ఉపవాస ప్రార్థన కూడా చేస్తారు. నలభై దినాలు, ఒక రోజా, మూడు రోజుల, ఏడు రోజుల, నలభై రోజుల, ఎన్ని రోజులు అన్నది కాదు, కానీ నీవెంతకాలం ఉపవాసం ఉన్నదన్నది ముఖ్యం కాదు, కానీ నువ్వు ఎంతగా ప్రార్థించావు అన్నది దేవునికి చాలా ముఖ్యం. నువ్వెంతగా దేవుని సన్నిధిలో గడిపావు, ఎంతగా దేవుని సన్నిధిలో ఉన్నావు అన్నది చాలా ముఖ్యం అన్నమాట. ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిదో వచనాల వరకు మీరు చదివినట్లయితే మోసే గారు చేసిన ఉపవాసం ఉంటుంది. ఎన్ని రోజులు? నలభై రోజులు. మోసే గారు చేసినటువంటి ఉపవాసం ఎవ్వరూ చేయలేదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా చేయలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా మంచినీళ్ళు తాగి ఉపవాసం చేశాడు, కానీ మోసే గారు అయితే మంచినీళ్ళు కూడా తాగలేదు అంటండి. ఎందుకని ఉపవాసం? ఎందుకని? ఒక జనాంగం కొరకు విజ్ఞాపన చేయవలసి వచ్చినప్పుడు మోసే గారు నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. ఒక జనాంగం, ముప్పై లక్షల మంది ప్రజలు ఇజ్రాయేలీల కోసం, తన కోసం తాను కాదు, తను బలపడాలని కాదు, దేవుని దగ్గర ఏదో పొందుకోవాలని కాదు, దేవుని దగ్గర నుంచి ఏదో ఆశించి కాదు, తన కోసం కాదు, ఇజ్రాయేల్ జనాంగం కోసం మోసే ముప్పై రోజులు ఉపవాసం ఉండి దేవునితో మాట్లాడుతున్నాడు. ఏంటి ప్రభా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు వాళ్ళని నాశనం చేసేస్తే ఏంటి? నీ నామానికి ఎంత అవమానం వస్తుంది అని చెప్పి ప్రజలను కాపాడాలని, ప్రజలకు మరి అవకాశం తీసుకురావాలని చెప్పి మోసే గారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నలభై దినాలు ఉపవాసం ఉంటా ఉన్నాడు ప్రజల కొరకు విజ్ఞాపన. హల్లెలూయా. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు మీరు చదువుకున్నట్లయితే మహారాజు అయినటువంటి దావీదు గారు తన కుమారుడి ప్రాణం కొరకు ఏడు దినాలు ఉపవాసం ఉన్నాడు. ఎందుకోసం అంటండి? కుమారుడు బ్రతుకుతాడేమో అని ప్రాణం కొరకు చేసింది తప్పిదమే. యూరియా భార్యతో మరి దావీదు చేసిన పాపం వల్ల పుట్టిన కుమారుడు, ఆ కుమారుడు బ్రతకాలని ఆ కుమారుడు నిమిత్తం ఉపవాసం ఉన్నాడు. దేవుడు అన్యాయాన్ని ఎప్పుడు కూడా విస్తరింపచేయడు ప్రియులారా. అది అక్రమ సంబంధం, అది సరైన సంబంధం కాదు. కాబట్టి ఇక్కడ దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఉపవాసం ఏడు రోజులు ఉపవాసం ఉన్నా కూడా ఫలితం మరణమే. చనిపోయాడు బిడ్డ, దావీదుకు పుట్టిన బిడ్డ చనిపోయాడు. మరి దావీదు ఏంటి ప్రభా వారం రోజులు ఉపవాసం చేస్తే మరి ఏంటి పరిస్థితి ఏంటి? నేను చేసిన ఉపవాసానికి ఫలితం ఏంటి? ఏంటి ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు అనేది ఒక ప్రశ్న కూడా లేదు. వదిలేశాడు అక్కడతోటి.
కాబట్టి కుమారుని ప్రాణం కొరకు ఏడు దినాలు ఉపవాసం ఉన్నాడు, ఆయన అవసరం అది. ఎస్తేరు నాలుగు పదహారులో మీరు చూసినట్లయితే మూడు దినాలు ఉపవాసం ఉన్నట్లుగా చూస్తూ ఉన్నా. ఎందుకని? ఆమె చనిపోతుందని భయం కాదు, యూదులను రక్షించడానికి, యూదుల ప్రాణం రక్షించడం కొరకు ఎస్తేరు మూడు దినాలు ఉపవాసం ఉన్నది. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈ రోజునటువంటి నిస్వార్థమైనటువంటి ఉపవాస ప్రార్థనలు మనలో ఎంతమంది చేస్తూ ఉన్నారు? ఈ రోజున ఇటువంటి నిస్వార్థమైనటువంటి ఉపవాస ప్రార్థనలు ఎంతమంది చేస్తూ ఉన్నారు? ఉపవాస ప్రార్థన అంటే ఉద్యోగం రావాలని, ఉపవాస ప్రార్థన అంటే పెళ్లి కావాలని, ఉపవాస ప్రార్థన అంటే భర్త మారాలని, ఎప్పుడు కూడా మన జీవితంలో సమస్యలు పరిష్కరించబడాలనే ఉద్దేశంతో ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. కానీ దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుని ఇష్టానుసారంగా ఇతరులను ఎంకరేజ్ చేయాలి అనేటువంటిది చాలా తక్కువైపోయింది ఈ రోజున. హల్లెలూయా. కాబట్టి ఎస్తేరు మూడు దినాల ఉపవాసం ఉన్నది, తన యావత్ జాతిని రక్షించుకోవడానికి దేవుడు చక్కటి ఆలోచన ఇచ్చాడు. ఈ రోజున మనిషిగా పుట్టిన నీవు ఇతర మనుషుల రక్షణ కొరకు, వారి మనసు కొరకు ఉపవాసం ఉంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వారు బాగుపడాలని చెప్పి. కాబట్టి ఎస్తేరు చేసింది మహారాణి అయ్యండి ప్రాణాన్ని త్యాగం చేసినట్టుగా మరెంతో మొర్దెకైకి సహాయం చేసింది. మొర్దెకై ద్వారా యూదులందరినీ కూడా రక్షించడానికి మరి దావీదు గారి మనసును మార్చి గొప్ప కార్యాలు మరి దేవుడు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎస్తేరు చేసినటువంటి ప్రార్థన ద్వారా రాజుగారి మనసు మార్చబడిందంట. ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిది పన్నెండులో యూదా సాంప్రదాయం ప్రకారం యూదులు వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటారంట. అది యూదుల సాంప్రదాయం, వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటారంట. హల్లెలూయా. లూకా పద్దెనిమిది పన్నెండు. దీన్ని బట్టి మీకు అవగాహన వచ్చి ఉంటుంది కదా, ప్రభు మనకి ఇచ్చిన భారాన్ని బట్టి ఎంతకాలం ఉండాలి, ఎన్నిసార్లు ఉపవాసం ఉండాలి తెలిసింది కదా. కాబట్టి దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ఎంతకాలం ఉన్నా ఎన్నిసార్లు ఉపవాసం ఉన్నా మంచిదే కానీ చెడు అయితే ఏమీ లేదు. ఈ యొక్క ఉపవాస సమయంలో దేవుని సన్నిధిలో కనిపెట్టుట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అటువంటి భాగ్యం ఈ మాటలు ఇచ్చిన వారికి దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.